హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీకు మీ ముందుకు ఈరోజు ఆ, టాటా నెక్సాన్ టాటా నెక్సాను రెండు వేల పద్దెనిమిది మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినామండి. ఈ వెహికల్ వచ్చేసి జీరో డౌన్ పేమెంట్ అంటే జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినాము. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. కేవలం వచ్చేసి ఇరవై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ వచ్చేసి. మీకు దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ మీకు నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, సెంట్రల్ ఏసీ వస్తుంది, మీకు దీనికి ఎయిర్ బ్యాగ్స్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుందండి. వెహికల్ వచ్చేసి మీకు ఆ, లీటర్కి వచ్చేసి ఇరవై ప్లస్ మైలేజ్ కూడా వస్తుందండి. ఒక్కసారి వెహికల్ అన్న చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అని చెప్తే ఒకసారి దా. చూసుకోవచ్చు, సిల్ టైరు, అలాయ్ వీలు, ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు. ఎక్స్టీ వెహికల్ అండి, చూసుకోవచ్చు. నెక్సాన్ చూసుకోవచ్చు, రూఫ్ కూడా చూసుకోవచ్చు. సిల్ టైర్ చూసుకోవచ్చు, అలాయ్ వీలు. చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగ్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. సెంట్రల్ ఏసీ, రూఫ్ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండో, సెంట్రల్ ఏసీ చూసుకోవచ్చు. ఈ డోర్ కూడా చూసుకోవచ్చు, పవర్ విండోస్ చూసుకోవచ్చు. చిల్డ్రన్ లాకు మీకు సారీ ఇంత ముందుకు రీడింగు ఒక్కసారి మర్చిపోయినా. City mode plus eco, sports మూడు రకాల, స్టీరింగ్ ఆడియో కంట్రోలు ప్లస్ వచ్చేసి మీకు auto climate A C, six speed gear box, A C కూడా బాగా వస్తుందండి. ఏసీ కూడా సరే, ఏసీ కూడా చూసుకోవచ్చు, ఏసీ కూడా వస్తుంది మీకు. సరే, వెహికల్ స్టార్ట్ చేసిన అరవై తొమ్మిది వేలు తిరిగిందండి. రీడింగ్ చూసుకోవచ్చు, అరవై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. ఒకసారి ఏసీ కూడా చూసుకుందాం. చిల్ అంటే చిల్ వస్తుందండి, చూసుకోవచ్చు. లిమిటెడ్ ఎడిషన్ ఇది వెహికల్ వచ్చేసి. బండి మీకు ఇక్కడ స్టీరింగ్ కూడా అడ్జస్ట్మెంట్ ఉంటుంది, చూసుకోవచ్చు. ఇగో కిందికి మీదికి, ఇగో ఎందుకైనా మీదికి, ఇక్కడ స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటుందండి. వెహికల్ వచ్చేసి మీకు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి నెక్సాను డీజిల్ వెహికల్. మీకు మొత్తం చూపించారు కదా. Steering audio control plus inbuilt company music system plus వచ్చేసి వచ్చేసి సెంట్రల్ ఏసీ, అలాయ్ వీల్స్, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, కొత్త టైర్లు వచ్చేసి. ఇది వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది. మీకు జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినామండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకోరి, మీకు నచ్చని వెహికల్ తీసుకోరి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా కింద డిస్క్రిప్షన్లో నెంబర్కు హాయ్ అని పెడితే డైరెక్ట్ మీకు లొకేషను, అడ్రస్ మొత్తం వస్తుందండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా కింద నెంబర్లకు కాల్ చేయండి. ఇది వచ్చేసి టాటా నెక్సాను రెండు వేల పద్దెనిమిది డీజిల్ వెహికల్, ఎక్స్టీ వెహికల్ అండి. మాకు అలాయ్ వీల్స్ అన్నీ టోటల్ అన్నీ ఉన్నాయండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నంబర్లకు కాల్ చేయండి. ఇది మాత్రం జీరో డౌన్ పేమెంట్లో తీసుకొచ్చినామండి. Okay friends, right.